ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. 41 రోజు మండల దీక్ష పూర్తి చేసుకొని రేపు బుధవారం 25 తారీఖున ఇరుముడి కట్టుకొని శబరిమల యాత్ర బయలుదేరడం జరుగుతుంది స్వామి. ఇరుముడికి మా గురుస్వామి టెంకాయలు తీసుకురావడం జరిగింది స్వామి. కన్యాస్వామి అయితే 5 టెంకాయలు, మిగతా స్వాములు 4 టెంకాయలు స్వామి. వీటిని శుభ్రంగా నీట్గా ముద్ర టెంకాయలాగా నీట్గా రుద్దుకొని ఈ విధంగా జుట్టు తీసేసి ఇట్లా మా స్వాములందరూ ఇలా రాకుతారు స్వామి. అంటే నీట్గా పొట్టు లేకుండా శుభ్రంగా నీట్గా రుద్దుతాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఎందుకంటే మనకు నెత్తిన ఇరుముడి పెట్టుకుంటాం కాబట్టి ఒత్తుకోకుండా ఇట్లా రుద్దుతాము. మా కన్యాస్వాములతో పాటు నేను కూడా అయ్యప్ప స్వామికి దండం పెట్టుకొని నేను కూడా నా టెంకాయలు నేనే రుద్దుకుంటున్నాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఇట్లా నీట్గా అవుతుంది మనం నీటిలో వేసి రుద్దడం వలన. మా సన్నిధానంలో 22 మంది స్వాములు స్వామి. ఎవరి టెంకాయలు వారే గీక్కొని పుణ్యం కట్టుకుంటారు స్వామి. ఇక్కడ అవపడుతున్న ఊళ్ళో నెయ్యి పోయడం జరుగుతుంది స్వామి. ఒక టెంకాయలో నెయ్యి పోస్తాము. నెక్స్ట్ వీడియోలో ఎలా చేస్తాం అనేది చూపిస్తాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప.